ప్రతి ఒక్కరు ఉండాలి. తెలియక నాకు తెలుసు అని చెప్తురు, సాకు చెప్తురు, తెలియకనే చెప్తురు, అది తెలిసి కాదు. వెస్టీజ్లో ప్రతి ఒక్కటి తెలుసుకుంటే అసలు ఎవ్వరు కూడా వెనకడుగు వేయరు. ఎంజాయ్ ఉంది, ఆనందం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది. అట్లా నాకు చాలా వచ్చింది. హైయెస్ట్ చెక్ 18,000 రావడం జరిగింది. డిసెంబర్ వరకు 50,000 తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you wish.
నా పేరు లక్ష్మీ వెంకన్న, మాది వలిగొండ. వెస్టేజ్ నేను హౌస్ వైఫ్.
నేను రారా
మా ఫ్రెండ్ చెప్పడం వల్ల ఈ వెస్టేజ్ దాంట్లో వచ్చి వే వాడిన, అంటే వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ వాడిన.
ఒక గంటలోనే అయిపోతుందిరా.
వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల నాకు మంచిగా రిజల్ట్ అనిపించింది. ఒకటే నెలలో 5 కేజీలు తగ్గడం జరిగింది. చాలా బాడీ అనేది చాలా అల్కగా అనిపించింది, మంచిగా అనిపించింది. మీరు ఇట్లా వాడిరు కదా, మంచిగా అనిపించింది కదా, ఒకసారి మీటింగ్కి రండి మేడం అని అంటే సరే అయినా ఒక మీటింగ్కి వెళ్ళి అక్కడ గౌతమ్ బాల్ సార్ మీటింగ్కి వెళ్ళి తెలుసుకున్నాను. మంది చూస్తే అసలు ఇంటికాడ చెప్పినప్పుడు చాలా చిన్నగా ఉంది, ఇక్కడ ఇప్పుడు చూసి ఇప్పుడు నాకు 20-30 మంది ఉన్నారు. అక్కడైతే 4,000 5,000 మంది వచ్చిర్రు. వస్తే ఇంత పెద్దగా ఉంటుంది ఇది కంపెనీ, ఇంత మంది వచ్చిరంటే ఇలా ఏదో నిజమే ఉంది తెలుసుకోవాలని అట్లనే అట్లనే మీటింగ్లోకి వెళ్ళి తెలుసుకొని సైల్ సార్ ఇచ్చిన క్లారిటీకి తెలుసుకొని క్లారిటీ సైల్ సార్ ఇచ్చిన క్లారిటీతో కొంచెం మనకి వెస్టేజ్ ఎందుకు చేయాలి ఏంటిది అనేది సారు మీటింగ్ల ద్వారా తెలుసుకున్నా. మరి తెలుసుకొని వాడుకుంటేనే నాకు నేను కొనుక్కుంటే 200 రూపాయలు వచ్చింది. నా హైయెస్ట్ చెక్ 18,500 వచ్చింది. డిసెంబర్ గోల్ ఒక 50,000 నా తీసుకోవాలని గోల్ పెట్టి వర్క్ చేస్తున్నా. Thank you.
Good morning. కొత్త వాళ్ళు ఈ రోజు వచ్చిన వాళ్ళు ఒకసారి హ్యాండ్ అప్ చేయరా ప్లీజ్, ఎందుకంటే మేడం వాళ్ళు జర్నీలో ఉన్నారు. కొత్త వాళ్ళు ఈ రోజే మీటింగ్కి వచ్చిన వాళ్ళు ఏం ప్రశ్నలు ఏమి డబ్బులు ఏం అడగ, ఓకేనా?
ఏం అడగత్తి నేను?
వాళ్ళ కోసం మనము మనోధైర్యం ఇస్తూ వెస్టేజ్ ప్లాట్ఫామ్ మంచి అవకాశం దొరికింది కనుక వాళ్ళకి welcome చెప్తూ ఒక్కసారి గట్టిగా క్లాప్. నా గోల్. నిజం చెప్తున్నా, మీరు ముగ్గురే వచ్చిర్రు ఈరోజు. మీ అప్లైనర్ కానీ ఎవరైనా మీరు బలవంతంగా వచ్చిరో, ఫోర్స్ చేసి వచ్చిరో, లేకుంటే మీ ఇంట్లో ప్రాబ్లం వల్ల వచ్చిరో నాకు తెలియదు. కానీ మీరు ఇక్కడ చెప్పడం మందిని కాదు చూసేది, ఇక్కడ ఉన్న సబ్జెక్టు మైండ్ ఓపెన్ చేస్తూ డిసైడ్ అయ్యారనుకో, మైండ్ అంటే ఏ సమస్యలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ సమస్యలే ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఏదో ఒక సమస్యతో వచ్చారు. కానీ అదే మనోజ్ఞానం పెట్టుకొని ఇక్కడ ఉన్నాం అనుకో, అక్కడనే పోతుంది మన మైండ్. ఏదో ఒక గంట సేపు ఇక్కడ ఏందో నాకు ఉపయోగపడుతుందా, నాకు నా భవిష్యత్తు మారే అవకాశం ఉందా, నా ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి మారే అవకాశం ఉందా అని ఒక్క గంట సేపు మీరు సెల్ ఫోను సైలెన్స్లో పెట్టి మీరు ఇక్కడ విన్నారనుకో, మీరొక్కరి లైఫ్ కాదు మేడం, మీ 3 తరాలు మారిపోతాయి ఈ వెస్టేజ్ ఈ బిజినెస్. ఓకేనా? ఎందుకంటే నేను ఎంత చెప్పినా, ఎవరు మోటివేషన్ చెప్పినా, దేనికైనా మీ మైండ్ మీరు ఓపెన్ ఉన్నప్పుడే నేను చెప్పే కొంచెం సబ్జెక్ట్ అయినా కొంచెం మంది లీడర్ చెప్పేదైనా మీకు అర్థమవుతుంది, అవునా కాదా? గుడ్ మార్నింగ్ అంటే ఎవరికైనా డౌట్ వచ్చిందా రాలేదా కొత్త వాళ్ళకు? ఎందుకంటే నేను ఇదే సూర్యాపేటలో పోయినప్పుడు మధ్యాహ్నం అయింది, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అన్నా చాలా మంది వింటారు. కానీ ఒక అతను మాత్రం గుడ్ మార్నింగ్ అంటే ఏంది, గుడ్ మార్నింగ్ ఇప్పుడు ఏం చెప్తారు, అదే ఆలాపన మీద ఉండు మీటింగ్ అయిపోయిందాక ఇంకేది మైండ్లోకి ఎక్కలే. ఆ డౌట్ ఆయన అన్నయ్యే ఆగింది. తర్వాత వచ్చి మేడం మీరు ఏం చెప్పారు నాకు అర్థం కాదు, అసలు గుడ్ మార్నింగ్ అనే ఎందుకు అని అడిగిండు. ఓరి నాయన, ఈ తర్వాత అడగవచ్చు కదా, అసలైన మ్యాటర్ ఇచ్చిపెట్టినాం అంటే. అందుకనే కొత్త వాళ్ళకు ఫస్ట్ చిన్న చిన్న డౌట్లు క్లారిటీ చేసినాం అనుకో, మనం చెప్పేది ఏదైనా అంటారు. గుడ్ మార్నింగ్ అంటే మనం పొద్దున లేచినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుంది మైండ్ సెట్ అయినా ఏదైనా కానీ. అదే పొద్దున్నున్న మైండ్ సెట్ మళ్ళీ మార్నింగ్ అది ఆఫ్టర్నూన్ ఉంటుందా, మధ్యాహ్నం ఉంటుందా, కొంచెం డల్నెస్ వస్తుంది ఫేస్నెస్లో. మళ్ళీ అదే ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ ఇంకో చేంజ్ అనేది ఉంటుంది. అట్లా రావద్దు. మనం పొద్దున లేస్తే ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా ఎంత ఉన్నామో నైట్ 12 గంటలకు ఇట్లా అంతే విధంగా అంతే హ్యాపీగా అంతే ఆనందంగా ఉండాలని మన Gautam Bali sir good morning అనే కాన్సెప్ట్ పెట్టిండు. కాబట్టి ఒక్కసారి గౌతమ్ బాలి సార్కి గట్టిగా అర్థమైందా? Good morning, good morning. Class కొట్టమంటారు కదా, క్లాస్ ఇట్లా ప్రతి ఒక్కటైనా సరే గౌతమ్ బాలి సార్ ఆరోగ్యం సంబంధించిందే పెట్టిండు. క్లాప్స్ మనకు బాయ్స్కి వస్తుంది హార్ట్ అటాక్, గర్ల్స్కి వస్తుంది, అందరికి వస్తుంది. కానీ ఒకే ఒకరికి రాదు. ట్రాన్స్జెండేషన్ అంటే కొంచెం వాళ్ళకు రాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఇట్లా కొట్టరు, ఇది టచ్ నర్స్ అనేది టచ్ అవుతుంది. ఇది బాగా గమనించండి. ఈ నర్స్ అనేది మన బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మన హార్ట్కి అనేది మంచి సఫర్ అయ్యి వాళ్ళకి హార్ట్ అనేది రాదు. అదే విధంగా మనం ఎప్పుడు పడితే అప్పుడు కొడతామా, మన రోడ్ల మీద కొడితే ఇప్పుడు మనల్ని ఏమంటారు అంటారు. మన ఇంట్లో కొడితే పిచ్చోళ్ళు అంటారు. మనకి ఎక్కడ అవకాశం ఉంటుంది, బర్త్డే ఇట్లా ఇట్లా కొడతామో అయిపోతుంది. కానీ మన వెస్టేజ్ మీటింగ్లోనే మనస్ఫూర్తిగా క్లాప్స్ కొట్టే అవకాశం మన గౌతమ్ బాలి సార్ ఇచ్చింది. కాబట్టి మీ హార్ట్ మీకు మంచిగా ఉండాలి. ఎవరికైతే గుండె మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళు గట్టిగా కొట్టేసారు. Thank you. Good morning. నా పేరు లావణ్య, మాది వలిగొండ. నన్ను జాయిన్ చేసిన మా upliner Madhuri Srinivas, Sandhya madam, my mentor Narendra sir, Lavanya madam ఒక్కసారిగా గట్టిగా క్లాస్. ఇంత అంటే చెప్పింది కదా మేడం, ఈ కంపెనీ కొత్త కంపెనీ అయితే కాదు, 2004లో స్టార్ట్ అయింది. మనకు వచ్చేసరికి కొత్తగా అనిపిస్తుంది. కానీ నిజంగా చెప్తున్నా, ఈ రోజులలో ఆరోగ్యం ఇంపార్టెంటా ఆదాయం ఇంపార్టెంట్? డబ్బుకు ఉందా విలువ, ఆరోగ్యానికి ఉందా? నిజం చెప్పు, డబ్బుకు ఉందా మనుషులకు ఆరోగ్యానికి ఉందా విలువ? అవునా? నిజంగా ఆరోగ్యం కావాలనుకుంటే అమ్మో రేట్లని ఎక్కువ ఏమనరు, అవునా కాదా? డబ్బుకే ఉంది, మా దగ్గర లేనిది ఇప్పుడు ఇంత పెట్టి కొనాలని అనుకుంటారు. కానీ ఎంతసేపు చెప్పినా ట్రెడిషనల్ మార్కెట్కు ఈ వెస్టేజ్ మార్కెట్కు డబ్బులు ఎక్కువ అవుతుందని అని అంటున్నారు. కానీ ఆరోగ్యం మెరుగుపడుతుందని అని అయితే ఎవ్వరు అడుగుతలేరు క్వశ్చన్.
అసలు ఈ నూనెకు ఆ నూనెకు తేడా ఏంది, ఆ నూనె వాడితే మాకేమనిపించలే, మరి ఈ నూనె వాడితే ఏమైనా డిఫరెన్స్ ఉందా అని ఎవ్వరు అడుగుతలేరు. ఆ చాపతకి ఈ చాపతకి డిఫరెన్స్ ఎవ్వరు అడగట్లేదు. ఎంతసేపు చెప్పినా డబ్బు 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 అంటే మన పేదరికం అంత క్షీణించింది. ఇంటింటికి సమస్యలు ఉన్నట్టు ఇంటింటికి ఆర్థిక పరిస్థితి ఉందా లేదా? ఎస్ are నా? నేను ఇట్లా నాకు ఆరోగ్యం ఎందుకు వస్తుందంటే మనం డబ్బు లేక ఆలోచిస్తేనే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, అవునా కాదా? నాది గిట్లా నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు డబ్బే కావాలనుకున్నా, డబ్బు ఉంటేనే ఆరోగ్యం ఏదైనా అట్లా అనుకున్నా. వచ్చినా చెప్పిన తర్వాత నరేందర్ సార్ ఏం చేసిందంటే సప్లిమెంట్స్ కొన్ని తీసుకున్నాడు. తీసుకొని మనం మెడికల్ షాప్లో వేస్తే 1 2 3 వేసుకుంటాము, అప్పటి వరకే అయిపోయింది. కానీ ఆ సారు 10 ఒకేసారి వేసుకుండు. ఒకేసారి వేసుకునేసరికి నేను అనుకున్నా ఈయనకేదో అవుతుంది ఏదో జరుగుతుంది అనుకున్నా. కానీ అవలీలంగా గంట సేపు నాకు కాన్సెప్ట్ చెప్పిండు. ఎస్, ఏ బిజినెస్ అయినా ఎంత పోరాటం చేసినా ఎంత టాలెంట్ ఉన్నా ప్రాణం కంటే నేను ఎక్కువ ఒప్పించలేను, అవునా కాదా? నా ప్రాణం మంచిగా ఉంటేనే నేను బిజినెస్ రమ్మంట, నా ప్రాణం అయినాక నువ్వేం చేస్తే చేయకుండా. అది నాకు అర్థమై కాన్సెప్ట్, ఇది ప్రాణం కంటే మించి ఉంది, ఇందులో హెల్త్ ఉందని అప్పుడు నమ్మి నేను మీటింగ్కి వెళ్ళిన. మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఏం చేయమన్నారు? ఫస్ట్ బిజినెస్ చేయమన్నారా, ప్రొడక్ట్స్ యూజ్ చేయమన్నారా?
ప్రొడక్ట్స్ వాడమని.
ప్రొడక్ట్స్ వాడమన్నారు. ఏద్దామన్నా సప్లిమెంట్ గోళీలు వేసుకుంటామా, భయం, వేసుకోలేదు. నేను ఇట్లా యాజ్గా ఫస్ట్ నూనె చాపత అవి వాడుకున్నా, నార్మల్గా అయింది. రెండోసారి కొనేసరికి మా సారికి ఏంటంటే కిడ్నీల ప్రాబ్లం ఉండేది. పెళ్లి కాకముందుకే ఆపరేషన్ అయ్యింది. ఆపరేషన్ అయితే రాదేమో అనుకుని భ్రమలో మా సారి అడ్డమైన ఫుడ్, ఇప్పుడు అంతా కెమికల్ అడ్డమైన ఫుడ్ తినడం వలన నేను ఈ వెస్టేజ్లో చేసిన 2 మంత్స్కే మా సార్కు విపరీతంగా కడుపు నొప్పి.
మీటింగ్ మీటింగ్లో ఉన్నాడు.
ఆ నైటు 2 గంటలకు వచ్చింది ఆ నొప్పి. నాకు ఏం చేయలేని పరిస్థితులు.
రాలే రాలే.
ఆ నొప్పి చూస్తే మనమే చచ్చిపోయేటట్టు ఉంది ఆ నొప్పి, అట్లా సివియర్గా అయిపోయింది. ఏం చేయాలో నాకు అర్థం అవుతలేదు. అదృష్టం ఏంటంటే నా డౌన్లైన్స్ పక్క పోటు ఉండడం వల్ల కిడ్నీ స్టోన్స్ మెడిసిన్ ఇప్పించిన, సప్లిమెంట్స్ ఇప్పించిన, అవి కొన్ని యూజ్ చేసిన కొంచెం నొప్పి తక్కువ ఉందని అని అన్నాడు. అమ్మ ఇది బాగుంది అనుకున్నా. మళ్ళీ అప్పుడైనా సలహాలు తీసుకొని మెడిసిన్ సప్లిమెంట్స్ వాడిపించిన. ఓన్లీ సప్లిమెంట్సే కాదు, వాటర్ గిట్ట బాగా తీసుకోవాలి. వాటర్ బాగా తీసుకుంటే వాళ్ళ కదలిక తెలిసిపోయి 9వ సైజు రాయి అనేది 25 రోజులకే పడిపోయింది మా సార్. అది ఓన్లీ సప్లిమెంట్స్. నాకు మా సార్ గిట్ట నమ్మలేదు ఫస్ట్. ఇది కొంచెం ఇక నాకు సపోర్ట్ ఇచ్చిండు. తర్వాత నాకు సైనస్ ప్రాబ్లం ఉండేది. ఒకసారి తుమ్మితే యథావిధిగా 10 సార్లు వచ్చేది తుమ్ము. ఈ ఫ్యాన్ గాలి గిట్ట పడపోయేది. అసలు నేను పండుకుంటే నేను చచ్చిపోతానా ఏంది నాకు ఈ పరిస్థితి అనుకునేది. ముక్కంతా బిర్రుగా అయ్యేది. ఒకసారి జండు బామ్ పెట్టుకుంటేనే నేను పండుకునేది నైట్. అంత సివియర్గా ఉన్నా కానీ ఇలా రెస్పోకేర్ ఫ్లాక్స్ ఆయిల్ శ్రీబక్తన్ వాడినా మంచి రిజల్ట్ అనిపించింది. ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరికి లేడీస్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంది, అవునా కాదా? మనం తినే తిండి వల్ల అది గిట్ట కొన్ని ఏది Shatavari max, flax oil, ganoderma, iron folic, amla, aloe vera వాడడం వల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇదే రిజల్ట్ మన మొక్కలను తీసుకుంటే బాగుంటుందా, మన చుట్టుపక్కల గిట్ట చూస్తే బాగుంటుందా? ఇదే విషయాన్ని తెలిసిన వాళ్ళని, విన్నోళ్ళని, వినని వాళ్ళని వచ్చి అర్థం చేసుకుంటూ వాడిపిస్తే నాకు నేను కొనుక్కుంటే 214 వచ్చింది. నా హైయెస్ట్ చెక్ 27,318 రూపాయలు. నాకు డిసెంబర్ వచ్చేసి 1,00,000 కారు తీసుకోవాలని వర్క్ చేస్తున్నా. కానీ అందరు హోమ్ మీటింగ్ పోయేసరికి చాలా వరకు ఆ నూనె, చాపత్త పేస్ట్ అవన్నీ చెప్పినా కానీ దాని బెనిఫిట్ ఏంటంటే మినిమం ఇప్పుడు తినే ఫుడ్లలో ఇప్పుడు మన తాత కానీ అమ్మమ్మ వాళ్ళు తినే ఫుడ్లో మినరల్స్, విటమిన్స్, పోషకాలు ఉన్నాయి. అవునా కదా? వాళ్ళు ఎలాంటి ఖర్చులు లేవు. అసలు వాళ్ళు పండించుకున్న వరిలో ఇట్లా కెమికల్ అవన్నీ ఏమీ లేదు. పశువుల పేడతో సేంద్రియ ఎరువులతో వాడారు కాబట్టి ఆరోగ్యంగా ఉన్నారు. డజన్ డజన్ మంది కన్నా కానీ ఎలాంటి ప్రాబ్లం, నడుము నొప్పులు ఏమీ లేదు. ఇంకోటి అంటే వాళ్ళు గట్టిగా మామూలుగా సాదా సీదా అంత ఆహారం తీసుకోరు. గట్టిగా ఏమైనా జావా, గంజి అవి తీసుకున్న దాంట్లోనే పోషకాలు ఉండడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాలేదు. కానీ ఇప్పుడు మనం తినే ఫుడ్ రకరకాల ఇంత ఖర్చులతో కూడుకుంది. అవునా కాదా? పిజ్జా, బర్గర్, గప్చుప్పులు, మిర్చీలు ఇవన్నీ వాళ్ళకి తెలియదు. అయినా అంటే మనం తినే ఫుడ్లో పోషకాలు, విటమిన్స్ లేవు. మనం తాగే నీళ్ళలో విటమిన్ మినరల్స్ అనేవి లేవు. కాబట్టి మనం ఎంత ఖర్చు పెట్టినా అనారోగ్య పాలవుతాం. అంటే డిఫరెన్స్ ఏంది? మనం తీసుకునే ఫుడ్ వల్లనే వచ్చింది. అవునా కాదా? మరి దానికి సొల్యూషన్ చెక్కు పెట్టేది ఏదా లేదా అని అంటే మన వెస్టేజ్లో మన గౌతమ్ బాలి సారు అప్పుడైతే వాళ్ళు గట్క, జావా, గంజి తిని ఎలాంటి పోషకాలు, విటమిన్స్ ఉన్నాయో దానికి సంబంధించి అట్లాంటి ఫుడ్స్నే మన వెస్టేజ్లో ఇవన్నీ పంపించరు. ఈ నూనె ఏంటంటే రైస్ బ్రాండ్ ఆయిల్ చెప్పింది కదా మేడము. అసలు ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ ఒక మనిషికి 75% నర నరాల రక్తంలో ప్రవహించేది ఎక్కువ నూనెనే. మీరు బిజినెస్ చెయ్యరి చెయ్యకపోరి కానీ ఇప్పుడు వాడుతున్న నూనెతో పోల్చుకుంటే ఇది ఒక్క నూనె ఏం పని చేస్తుందంటే నీ బాడీలో 75% రోగాలను నివారిస్తుంది. మన తల వెంట్రుకల కాంచి అరిపాదాల గోర్ల వరకు గిట్ట ఈ నూనె ఉంటుంది. మన లేడీస్ గిట్ట పీసీఓడి ప్రాబ్లము, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు 14 ఏళ్ళ వయసులో కావాల్సిన మ్యాచ్యూరిటీ అనేది ఇప్పుడు 10 కాగానే భయం అవుతుంది ఒక్కొక్కరికి ఇంట్లో. అవునా కాదా? ప్రతి ఒక్క సమస్య ఈ నూనెతోనే ఉంటుంది. ఈ నూనె జీరో కొలెస్ట్రాల్, హార్ట్ గిట్లా, హార్ట్ ఏంటంటే మనం ఇప్పుడు నల్లకు పాకు కలిపితే ఎట్లా వస్తుంది, అదే పాకు లేకుంటే ధారాళంగా గుండెకు, హార్ట్కు, లివర్స్కి ఏ దానికి సప్లై మంచిగా ఇస్తుంది. ఈ నూనె వాడడం వల్ల 70% మీకు రిజల్ట్ తెలుస్తుంది. వాడితేనే కదా తెలిసేది. తర్వాత రేట్లు ఎందుకు ఇప్పుడు అంటే చాలా మంది ఏమంటారంటే ఉంటే ఉండని పోతే పోనీ పానం అందరు తింటలేరా మన పానం అని అంటారు. మరి హాస్పిటల్లో పోయినాక ఐసీయూలో రిసిప్ట్ కానీ 50,000 కట్టమంటారు. నువ్వు నేను ట్రీట్మెంట్ చేయను, ఏం చేయను, మంచి కండిషన్ అట్లా ఉంది, 50,000 అడ్వాన్స్ కట్టండి ఆడ అని చెప్తారు. మరి అప్పుడు ఉంటే ఉండని పోతే పోనని ఎందుకు ఆలోచించారు? ప్రాణం విలువ బాగా చూడండి. ఎవరైనా కానీ అందరు తింటుర్రు కదా, అందరూ చేస్తురు కదా, వాళ్ళు కావాలి నేను చేస్తానా అని అంటారు. మరి ఆ పొజిషన్లో ట్రీట్మెంట్ క్రిటికల్గా ఉన్నప్పుడు అందరూ లేనిది నాకెందుకు పానం, నేను గిట్ట అయిపోతా అని ఎందుకు ఆలోచించారు? బంగారం ఎందుకు అమ్ముకుంటారు, భూములు ఎందుకు అమ్ముకుంటారు? ప్రాణం విలువ అప్పుడు తెలిసి వస్తుంది. చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అంటారు చూసినావా, అదే గోరంతకు కొండంత. ఎందుకంటే మా అడిబిడ్డ కొడుకు రీసెంట్గా ఏం జరిగిందంటే ఆయన వయసు 18 ఏళ్ళు, ఆయనకి ఏంటంటే టీబీ వచ్చింది, రక్త కణాలు పెరిగినాయి, ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి, క్యాన్సర్ వచ్చింది, బ్లడ్ 2% ఉంది. 2% ఎవరు పుట్టిన పిల్లలకే 4% ఉంటుంది, ఆయనకు 2% ఉంది. అసలు ఆయన ఎట్లా ఉండంటే ఇట్లా మొత్తం చనిపోయే స్టేజ్కి వచ్చింది ఆయన. నేను ఒక నూనె వాడు ఇవి వాడు అంటే వాడలే. ఇప్పుడు పోయి 2 రోజులలో 2 లక్షలు పెట్టు, 2 లక్షలు. నా ఒక్క కొడుకు అంటే ఎక్కువనా, నా బంగారం అంటాడు, ప్లాట్ అంటాడు. మరి ఇదే మీరు ఇస్తానంటే ఎందుకు ముందు ఆలోచించలేదు? మన దాంట్లో క్యాన్సర్కు ఉంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయ్యేది ఉంది, హార్ట్కు ఉంది, ప్లేట్లెట్స్కి ఉంది. ఎవరైనా మనం చెప్తుంటే వాళ్ళకి అర్థం అవుతలేదు, అలా రాకపోతే తెలుస్తలేదు. మీరు బిజినెస్ చెయ్యరు చేయకపోరి. నేను ఇప్పుడు ఈ వెస్టేజ్ ఇట్లా 100 ఏళ్ళు బతకరని నేను గ్యారంటీ ఇస్తలేను. మీరు ఉన్నన్ని రోజులు ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. ఇప్పుడు మన పిల్లలు, మనకు మన తల్లిదండ్రులు ఇప్పుడు డెలివరీ అయినా కానీ ఏదైనా కానీ వాళ్ళు ఎట్లా చేసిరో పోతుంది. ముసలోళ్ళతో పోల్చుకున్నా కానీ మనం అంత దీనస్థితిలో ఉన్నాం. మెయిన్ కారణం ఫుడ్, అవునా? ఈ నూనె ఏంటంటే 75% మీ శరీరంలో సర్వ నివారణ. ఇది వాడు ఒకసారి వాడినాక నీకు రిజల్ట్ తెలుస్తుంది. 1,00,000 రూపాయలు కాదు, నువ్వు 10 లక్షలు కూడా సేవ్ చేసినట్టు. నీకున్న వాల్యూ ఎంతంటే కొన్ని కోట్లు, కోట్లకు ఈ 540 చీపు, అర్థమైందా? ఈ చీపు అదే ఇప్పుడు కరోనా టైంలో కోటర్కి 5,000 అనగానే ఎంత గనం కొన్నారు? అది మూత్రం పోస్తే పోయే కోటర్ అది. ఇది నీ లైఫ్ నిలబట్టే ఇది, అవునా కదా? ఆరోగ్యానికి ఇంపార్టెంట్ అంటే ఇంకోటి ఏంటంటే చాపత్త. చాపత్త, పత్త అంటే ఆకు, అవునా కాదా? ఆకు అసలు డ్రగ్స్. ఇప్పుడు మనం తాగే చాపత్త డ్రగ్స్ అలవాటు అవుతుంది. ఇప్పుడు సిగరెట్ స్మోకింగ్ తాగే వాళ్ళకు ఊకే దాని మీద బుద్ధి ఉంటుంది. మనకైతే ఛాయ్ అలవాటు అయినా కూడా 4 గంటలు కనబడితే కరెక్ట్గా మన మైండ్ అంతా అటే పోతుంది, అవునా కదా? మత్తు. మనం తిండి తినకుండా ఉంటాం కానీ ఛాయ్ లేనిది ఉండలేము. ఆ పొజిషన్ నాకే వచ్చింది, ఎవరికో కాదు. నేను టీ లేనిది ఉంటాను, అసలు తిండి తినకుండా ఉంటా కానీ నాకు టీ లేనిది నాకు మైండ్ అంతా ఖరాబ్ ఖరాబ్ డిస్టర్బెన్స్ అదంతా అవుతుంది ఇక. అంటే మనం మందు తాగి డ్రగ్స్ చేసినా ఒకటే, మనం చాపత్తి తాగిన డ్రగ్స్ చేసినట్టే లెక్క. కాకుంటే పేరు టీ, కానీ వాళ్ళది సిగరెట్, తేడా అంతే. ఇది ఏం చేస్తుందంటే ఇప్పుడు మనం తాగిన జెమిని కానీ త్రీ రోజెస్ కానీ నువ్వు 2 స్పూన్లు వేసినాక వేడి చేస్తే విచ్ఛిన్నం అయ్యి మన జాలి పొడవయ్యంగానే జాలి నిండా వస్తుంది. ఎందుకంటే అది కెమికల్ కాబట్టి విచ్ఛిన్నం అవుతుంది, వేడికి అనేది విచ్ఛిన్నం అవుతుంది. నువ్వు మన దాంట్లో వేసేది ఇది జెట్టా ప్రీమియం వాడండి, మీరు ఎన్ని స్పూన్లు పోసారో మీరు లాస్ట్ వరకు అంతే ఉంటుంది. కాకుంటే కలర్ రాదు. కొంతమంది కలర్ రాకపోతే కలర్ రాదు, కలర్ వస్తుందంటే అది కెమికల్, ఆటోమేటిక్గా మీరు గుర్తుపెట్టుకోండి. మన దాంట్లో ఇంకోటి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్. దీని వాల్యూ ఎప్పుడు తెలిసిందంటే కరోనా టైంలో తెలిసింది.
అవునా కాదా? 12 రూపాయలైనా పెట్టి తాగిరు, 20 రూపాయలైనా పెట్టి, అప్పుడు తెలిసింది పానం విలువ. ఇది వాడమంటే ఇందులో 8 రకాల మూలికలు ఉన్నాయి. సొంటి ఇట్లా ఉంటాయి కదా, మిరియాలు ఇవన్నీ దాల్చిన ఇవన్నీ ఈ రెండు మిక్స్ చేస్తే మీకు అనుకున్నంగా కలర్ వస్తుంది, మీరు అనుకున్నటువంటి అది టేస్ట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ నార్మల్ ఇప్పుడు మనం తాగే టీ చట్నీ కానీ ఏదైతుందో అది ఆకలి చంపేస్తుంది. ఇది మాత్రం ఆకలి పెంచేసి మన గ్యాస్ ఫామ్ రాకుండా అల్సర్ రాకుండా ఇది చేస్తుంది.
ఆకలి చంపేస్తుంది
ఇది అది చంపేస్తుంది. ఇది మనం ఆకలి ఎంత తిన్నా కానీ మళ్ళీ పొట్ట భాగం పెరగకుండా డైజెషన్ అయ్యి గ్యాస్ ఫామ్ కానీ గుండె కాడ చెస్ట్ పెయిన్ కానీ ఇది పోగొట్టే ఈ చాపత్త.
ఇది ఆకలి పెంచుతుంది.
అవునా? దానికి దీనికి బెట్విన్. ఇప్పుడు మనము తినే ఫుడ్లో మొత్తము, మనం తినే ఫుడ్ మొత్తం కెమికలే కదా, అవునా కన్నా? మీరు న్యూస్లో మీ సిక్స్లో చూసినా చూడలే కానీ కర్రీపప్పులో పాము పిల్ల దొరికింది చూసిరా? మనం కనబడ్డది కాబట్టి పాము పిల్ల, మనం కనబడకుంటే ఎన్ని తిన్నామో. ఇంకా కర్రీపప్పులో పాము పిల్ల ఎట్లా పోవచ్చు? ఎంత అంటే జనాలకు వాళ్ళకి ఏంటంటే జనాల ప్రాణాలతో అవసరం లేదు, వాళ్ళకి ఏదో ఒకటి తిని పడితే ఇంకా టేస్ట్ ఒకటి కావాలి. ఆ టేస్ట్ ఎట్లా దొరుకుతుంది? కెమికల్ వల్ల, కెమికల్ వల్ల దొరుకుతుంది. అంత కెమికల్ ఫుడ్ అంత అలవాటు అయింది. ఇదేంటంటే ఫుడ్ ప్యాచెస్. మనం అంటున్నాం, మనం ఏటి పోయినా కానీ బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, కిట్టు మన కిట్టు చూస్తున్నాం, మన పీడిఎఫ్లో చూస్తున్నాము, ఇచ్చేస్తున్నాం. ఇస్తే ఏం లాభం? మన బాడీలో చెడు అంతా పేరుకపోయింది కదా. మన లివర్స్కు, గుండెకు, ఊపిరితిత్తులకు అంతా పేరుకపోయినాక నువ్వు ఇది వాడు నీకు నెల తక్కువ అవుతుంది, 2 నెలలు తక్కువ అవుతుంది, తక్కువ కాదు. మనకు జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్లో పోయిన బలంతానికి ఏమంటే తక్కువ అవుతుందా? ఆ జ్వరంలో ఇన్ఫెక్షన్, మూత్రంలో ఇన్ఫెక్షన్, బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్ పోతేనే కదా మనం ఇచ్చే ప్రొడక్ట్స్ పనిచేసేది. చాలా మందికి మైనస్ అదే అవుతుంది. మేడం నేను 3 నెలల వాటా తీసుకున్నప్పుడల్లా 3000 4000 అవుతుంది, నాకు ఎలాంటి రిజల్ట్ అవ్వపడుతుందని డిసప్పాయింట్ అవుతారు. ఆయన డిసప్పాయింట్ కాక చుట్టుపక్కల మందులకు పోతూనే ఉంటారు. మంచి వాడటానికి టైం పడుతుంది, చెడు వాడటానికి నిమిషం కాదు. అవునా కాదా? మనం ఏం చేసిన పొరపాటు ఏంటంటే ఫస్ట్ ఏ సమస్య ఉన్నా ఏది ఉన్నా ఫస్ట్ నూనె ఎట్లయితే మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నామో దాంతో పాటు ఫుడ్ ప్యాచెస్ ఎవరికైనా ఇవ్వచ్చు. దీనివల్ల లాభం ఏంటంటే ఇది మన పాదాలకు ఉంటది కదా, పాదాలకు 5 ఉంటాయి ఇందులో. మన పాదాలకు గోల్డ్ కలర్ అనేది ఉంటది. వైట్ ఇట్లా పెట్టేసినాం అనుకో, మన ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీ ఎంత ఉంటుంది, వాకింగ్ చేస్తే ఎట్లా ఉంటుందో అదన్నీ చేయకుండా ఇది ఒకటి ఏం చేస్తామంటే నైట్ పెట్టేసినప్పుడు ఇది పెట్టేటప్పుడే మనకు వైబ్రేషన్ తెలుస్తుంది, చువ్వు అని ఇట్లా గుంజుకుంటది. అది ఒకటే కాదు, మన తల వెంట్రుకల కానించి, మైగ్రేన్ కానించి, కంటి చూపు కానించి, ఇయర్స్ కానించి, నోస్ కానించి, మనకి ఇక్కడ ఉన్నది గుండెకు కానీ ఏదైనా చెడు ఉన్నా కానీ, లివర్స్ కానీ, కిడ్నీలకు కానీ, ఏ పార్ట్కైనా ఏ చెడు ఉన్నా కానీ అబ్జర్వ్ తీసేస్తుంది. తీసేసి ఎందుకు తీసేస్తా అంటే మన పాదాలలో నర్స్ అనేది టచ్ అయి ఉంటుంది. అన్ని నరాలు టచ్ అయ్యేది ఈ పాదాల కానీ సున్నితంగా ఉంటుంది అది. దాన్ని మీరు అందుకని ఇట్లా లోటు ఉంటుంది, సాఫ్గా ఉంటుంది మన కాళ్ళు, అవునా కదా? దాన్ని ఏం చేయాలంటే మన గోరువెచ్చని నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసి శుభ్రపరిచి ఇది అప్లై ఇది పెట్టిన తర్వాత మార్నింగ్ చేసేసరికి బ్లాక్ అయిపోతుంది.
మళ్ళీ ఆ బ్లాక్ని ఇట్లా మీరు ఒక కాడ పురుగులు ఉన్న కాడ చీమల కాడ పెట్టండి, చచ్చిపోతాయి, ఇమ్మీడియట్గా చనిపోతాయి. అంటే మన బాడీలో అంత విషం ఉన్నప్పుడు డైరెక్ట్గా ఈ సప్లిమెంట్ చేస్తే పనిచేస్తుందా సార్? పనిచేస్తాయా? పనిచేయి. ఫస్ట్ ఈ క్రిమికీటకాలు మన దాంట్లో పేరుకున్న పోయినాక నువ్వు ఇచ్చే టాబ్లెట్ ఎంత ఎంత ఫస్ట్ ఇది పోయినా దానివల్ల ఏంటంటే అది మాస్క్ పెట్టుకొని ఎమ్మటే దాన్ని తీసేయాలి అంత వివిధంగా. మళ్ళీ నేను చేసే మిస్టేక్ ఏంటంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెడుతున్నారు. ఇంకో గ్యాప్లో మనం చెడంతా తినేస్తున్నాం కదా. గ్యాప్ ఇవ్వకుండా మీరు రెగ్యులర్గా పెట్టండి. 5 డేస్ వస్తుంది, 5 డేస్ పెట్టండి. 5 లాస్ట్ రోజు మీరు ఫస్ట్ రోజు ఎట్లయితే బ్లాక్ ఉందో లాస్ట్ రోజుకు ఏదో కొంచెం తేడా తెలుస్తుంది. అయినా మీకు బ్లాక్ ఉందనుకో మీ బాడీలో అంత వ్యర్థ పదార్థం ఉందన్నమాట. కొంతమందికి నెలకే తక్కువ అవుతుంది, కొంతమందికి 2 నెలలు తక్కువ అవుతుంది, కొంతమంది ఎందుకు అంటే ఆయన బాడీలో చెడు తక్కువ ఉంది కాబట్టి తొందరగా అబ్జర్వ్ అవుతుంది. కొంతమంది బాడీలో హెవీగా ఎక్కువ ఉండడం వల్ల లేట్ అవుతుంది. సప్లిమెంట్స్ అవే, ప్రొడక్ట్స్ అవే, కానీ ఇంప్రూవ్మెంట్ అట్లా వస్తుంది. అట్లా మనం ఏం చేయాలి, నేను ఒకటి వాడినా కదా ఇంకా తక్కువ అయితే లేదని అనుకుంటున్నాను, కానీ ఒకటి కాదు మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ లాస్ట్ రోజు చూసినావా చాలా తేడా తెలుస్తుంది. 3 పెట్టుకుర్రు అనుకో ఖచ్చితంగా మీరు పెట్టుకున్నప్పుడు వైట్ ఎట్లుంటుందో లాస్ట్ వచ్చేసరికి వైట్నెస్ వస్తుంది. ఇది అప్పుడు వచ్చినప్పుడు మీరేమనుకోవాలి, నా బాడీలో ఉన్న చెడు పోయింది, నాకు ఇప్పుడు థైరాయిడ్ సమస్య ఉంది, నాకు ఇప్పుడు షుగర్ పేషెంట్కి ఎవరైతుందో అప్పుడు ఈ సప్లిమెంట్ ఇప్పించినామనుకో ఖచ్చితంగా 2 నెలలనే రిజల్ట్ వచ్చి నేను అట్లా ఇప్పించిన కాబట్టి మీకు చెప్తున్నా నేను ఈ రిజల్ట్ గురించి. ఇంకోటి ఏంటంటే ఫ్లాక్స్ ఆయిల్ ఉందా మేడం దగ్గర? ఫ్లాక్స్ ఆయిల్ ఎందుకంటే అందరు కిట్ ఇప్పించేసరికి అమౌంట్ ఎక్కువ అవుతుంది, అమౌంట్ ఎక్కువ అవుతుంది, చాలా డ్రాప్ అవుతారు. అవన్నీ అవసరం లేదు. ఫస్ట్ వాడవలసినవి అయితే ఇవే. నేను మెయిన్ మెయిన్గా తీసుకొచ్చిన ఫ్లాక్స్ ఆయిల్ అంటే ఔస గింజలు. ఔస గింజలు విన్నారా? నాకు తెలియదు, నేను మెడిసిన్లోకి వచ్చినాకనే తెలిసింది. మీకు రియల్గా చెప్తాను, నాకైతే తెలియదు. ఔస గింజలు అంటే ఏంటో తెలియదు, ఇవి తింటే ఇట్లా ఆరోగ్యం బాగుంటుంది అన్న విషయం గిట్ల నాకు తెలియదు. ఏంటంటే భర్తలు వేసి పెట్టిన చెడ్డ పడ్డ వండి పెట్టడమా, పిల్లలను చూసుకోవడమా, ఇంట్లో ఉండాలి. కానీ నేను అసలు వీటిలోకి వచ్చిన తర్వాత మరో ప్రపంచం అంటే చూసినావా, ఆ మరో ప్రపంచాన్ని నేను చూస్తున్నా. దీనికి ఇది ఔస గింజలు. ఔస గింజలు ఏం చేస్తాయంటే కొవ్వును కరిగిస్తాయి లక్షణాలు. ఔస గింజలు తినమంటే తినలేరు మేడం, తినలేరు డైరెక్ట్గా. ఒకవేళ డైరెక్ట్గా ఆయిల్ తాగిరనుకో మదం మదం ఉంటుంది, మన నోటికి అనేది మందం అంట చూసినామా, మళ్ళీ వాటర్ తీసుకునే తీసుకున్న టేస్ట్ అనిపించదు మనకు. ఈ క్యాప్సూల్ తయారు కావడానికి ఒక గుప్పెడు ఔస గింజలు పడతాయి. ఒక ఇప్పుడు చెప్పింది కదా మేడం, ఒక లీటర్ ఆ నూనె పడాలంటే 4 కిలోల పల్లీలు కావాలని. సేమ్ అదే విధంగానే ఇందులో ఆయిల్ పెట్టాలంటే ఒక గుప్పెడు ఔస గింజలు. దీని ప్రభావం ఏంటంటే మన బాడీలో ఉన్న చెడు, మన గుండెకు కొవ్వు ఉంటుంది కదా, ఆ కొవ్వును కానీ తీసేస్తుంది. తీసేసామంటే నల్లకు పాకు తీసిన అనుకో, నల్ల జారలంగా వస్తుంది కదా. మన అదే విధంగా మన గుండెకు పాకు ఏదైనా కొవ్వు కానీ ఇప్పుడు నూనె మామూలుగా వేస్తారు, తెప్ప తెత్తట్టు వేస్తారు. నూనె తక్కువ ఉందనుకో కూరనే తింటలేరు కొంతమంది అయితే, అంత హెవీగా ఉంది. అట్లాంటిది ఇది ఎట్లా తీసేస్తా అనేది నేను చెప్తా. ఇది థర్మాకోల్ తెలుసు కదా, తెలుసా తెలియదా? మాట్లాడా తెలుసా తెలియదా?
తెలుసు.
ఇదేం చేస్తుంది? కరుగుతుందా?
కాదు.
భూమిలో పాతి పెడితే పోతుందా?
మట్టిలో కలవదు.
పోదు, చెక్కు చెదరనట్టు ఉంటుంది. మనం ఉంటామా? 100 ఏళ్ళు బతామా? పోనీ ఎప్పుడు బతాం తెలుసా? మన గ్యారంటీ లేదు, కానీ దీనికి మాత్రం 100% గ్యారంటీ. అవునా కాదా? దీన్ని ఏ విధంగా ఈ అవిసె గింజల క్యాప్సూల్ తయారు పనిచేస్తుంది అనేది నేను చూపిస్తాను లైవ్లో. ఎందుకంటే కంపెనీ గురించి అది చెప్పి ఇది చెప్పి అంటే ఇదంతా కాదు, ప్రొడక్ట్స్లో దమ్ము ఉన్నది కాబట్టి నేను ప్రొడక్ట్స్ గురించి మాట్లాడతాను. ఇది మన బాడీలో ఉన్న కొవ్వు, ఓకేనా? మన బాడీలో ఉన్న కొవ్వు ఇదేం చేసినా ఇప్పుడు క్యాప్సిల్, నేను అవిసె గింజలతో తయారైన క్యాప్సిల్ చూపిస్తా. అది నూనె. మరి ఇదేంటిదంటే గంజి. అట్టేసరు పోసుకొని తింటారు కొంతమంది, అట్టేసరు వేస్తారు తెలుసా, అందులో నిజమైన పోషకాలు ఉంటాయి. ఆ గంజి వంపి పాలిష్ చేసి అది చేసి ఉత్త పిప్పి తింటున్నాం కాబట్టి మన మోకాలు నొప్పులు వస్తాయి. ఇగో ఈ గంజి ఇట్లా మన కొవ్వును తీసి మన బాడీలో అప్పుడు హార్ట్ అటాక్ వస్తుందా మేడం? హార్ట్ అటాక్ వస్తుందా? మరి మన గుండె మనం కాపాడుతున్నప్పుడు దానికి 570 పెట్టడం కాదా? చీపా? 500 పెట్టడం రేట్ ఎక్కువనా? మరి ఆరోగ్యం ఇంపార్టెంట్ ఇస్తున్నప్పుడు దీని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? అంత మంచి సప్లిమెంట్స్ ఉన్నాయి కదా. ఇగో ఇది ఒకటి ఆయిల్, ఇంకోటి చాపత్త, ఫుడ్ ప్యాచెస్, ఫ్లాక్స్ ఆయిల్. ఇంకోటి ఏంటంటే చాలా మంది మన దాంట్లో గౌతమ్ బాలి సార్ ఏ డైరెక్ట్ సెల్లింగ్లో 4 ప్రొడక్ట్స్ లాంచ్ చేసి ఎక్కడ దొరకని, ఒకటి do garden, energy booster, LRG9, ఇంకోటి సబ్లింగ్వల్ స్ప్రే. ఈ 4 ఎక్కడ దొరకాయి నీకు ఏ డైరెక్ట్ సెల్లింగ్లో, ఓన్లీ మన వెస్టేజ్ డైరెక్ట్ సెల్లింగ్లోనే దొరుకుతుంది. అంత అద్భుతమైన ఆరోగ్యం సంబంధించి నెంబర్ 1 ఇవి. ఇది ఏం చేస్తుంటే ఇప్పుడు మనము ఆహారము తినడం అంతా కెమికల్ అన్నాం కదా, లోపాలు మన బాడీలో ADEK అనే విటమిన్స్ ఉంటాయి, దాని లోపాల వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయని చెప్తున్నాం కదా. ఈ అనేక రకాలైన సమస్యలు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇది ఈ వెస్టేజ్ పక్క పెట్టండి, మనం ఇప్పుడు ఏం తీసుకుంటున్నాం, మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటున్నాం, లేదా విటమిన్ తక్కువ మనం సపరిచే గోళీలు సి విటమిన్ అవన్నీ వాడుతున్నాం. కానీ అది మనకు తొందరగా పనిచేస్తుందంటే చెయ్యదు. దానికి ఉన్న విలువ అనేది, వాల్యూ అనేది 100% మనకు అందించదు. ఓన్లీ 75%, 25% మాత్రం మనకు అందించదు, మిగతాదంతా వ్యర్థ పదార్థానికి వెళ్ళిపోతుంది. తర్వాత అప్పటికమ్మనికే చూస్తుంది.
ఇది ఏం చేస్తా అంటే దానికి దీనికి తేడా ఏంటంటే అది స్లోగా పనిచేస్తుంది. అది ఎట్లా మన అండవాహి ద్వారా వస్తుంది. ఫస్ట్ మన ట్యాబ్లెట్ ఏమైనా రక్తంలోకి కలవదు. ఫస్ట్ అండవాహి ద్వారా వెళ్ళిపోయి జీర్ణాశయంలో ఆ మనం ఏదైతే మెడిసిన్ వేసుకుంటామో అది చితకబడి చిన్న పేగు నుంచి ఆ చిన్న పేగులో శోషణ నాళాలు అనేది ఉంటుంది. ఒక సన్నటి శోషనాళాల ద్వారా రక్తంలోకి మనకు గుండెకే కానీ ఊపిరితిత్తులకు కానీ అందజేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మినిమము ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఒక మెడిసిన్ మనం ఏదైతే విటమిన్కు ప్రాబ్లమ్ అయ్యి వేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో మన బ్లడ్కు అది అంత పవర్ ఉండదు. అది ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ మార్పు అయ్యేసరికి దాని పవర్ అంతా పోతుంది. మనకు 25% మనకు అందుతుంది దాని పవర్, మిగతాదంతా వ్యర్థమైంది. ఇదేం చేస్తా అంటే సబ్లింగ్వల్ అంటే నాలుక కింద, నాలుక కింద ఇది కొట్టుకున్న తర్వాత ఒక 15 నిమిషాల దాకా వాటర్ తీసుకోవద్దు, అవునా? ఇది కొట్టుకుని ఇది ఏం చేస్తుందంటే డైరెక్ట్గా ఇప్పుడు మెడిసిన్ వేసుకుంటే అండవాయి ఇదంతా అన్నా కదా, ఇప్పుడు విత్ ఇన్ సెకండ్లో నా రక్తంలో కలిసిపోయింది. నాకు కావాల్సిన పోషకాలు అవన్నీ అందించింది. నాకు ఏదైతే విటమిన్ లోపం ఉందో ఇది నాకు దొరికింది. విటమిన్ సి వల్ల అనేక సమస్యలు, ఒళ్ళు నొప్పులు కానీ, తలనొప్పి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఇవన్నీ ఏం చేస్తా అంటే సి విటమిన్ తీసేస్తుంది. దీనికి డెమో ఇట్లా ఉంటుంది, డెమో నేను చూపిస్తా.
మేడం తొందరగా సార్ వాళ్ళు ఇద్దరు మాట్లాడాలి కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటాం.
అర్థమవుతుందా? అయిపోయింది. వచ్చిందా?
ఇచ్చిర్రు, ఇన్వైట్ చేస్తాను.
ఓకే, అయిపోయింది. అర్థమవుతుందా?
అర్థమవుతుందా వ్యర్థమవుతుందా? బోర్ కొడుతుందా? ఒక్కసారి క్లాస్, ఒక్కసారి బిగ్ క్లాస్.
మొత్తం ఈ వాటర్ అంటే మన బాడీ ఇట్లా ఉంటుంది. మనం ఏం తీసుకోకముందుకు మార్నింగ్ లేస్తే మన బాడీ ఇంత ఫ్రెష్గా ఉంటుంది. కానీ మనం పొద్దున లేస్తే టీ కానీ కాఫీ కానీ అది టిఫిన్స్ కానీ అవన్నీ తీసుకుంటాం. అవన్నీ తీసుకోవడం మన కెమికల్ అని తెలుసు కదా. ఇదేంటంటే అయోడిన్, మన హాస్పిటల్లో పోతే దెబ్బ తగిలితే బెటాలిన్ అయోడిన్ కూడా అంటారు, తెలుసు కదా. ఇది కెమికల్ అంటే మన బాడీ తీసుకునే ఫుడ్ మొత్తం కెమికల్ అన్నాం కాబట్టి నేను ఇది యాడ్ చేస్తున్నా. మనం పొద్దున నుంచి సిగరెటే కానీ మందే కానీ ఏదైనా సరే ఇగో మనం తీసుకునే ఆహారం మన నైట్ వరకు ఇట్లా అయిపోతుంది మన బాడీ. మన బాడీ ఇట్లా అయిపోతుంది నైట్ వరకు. నేనేం చెప్తున్నా అంటే మన దాంట్లో సబ్లింగ్వల్ స్ప్రే సి విటమిన్ అని ఉంటుంది పైకి ఇది. ఇప్పుడు నేను నా బాడీ కొట్టుకున్నా కదా స్ప్రే, ఇది 3 టైమ్స్ కొట్టాలి. అందరూ ఒకటే టైమ్స్ కొడుతున్నారు కానీ ఇది వాడే విధానము పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము తాగకూడదు. ఇది వేసుకోక ముందుకు వాటర్ తాగొద్దు. ఇది వేసుకున్న తర్వాత 10 నిమిషాల దాకా వాటర్ తీసుకోవద్దు. అవునా కదా? చూడండి సరే, ఇది ఏం చేస్తుంది అనేది చూడండి. ఇట్లా ఉంది కదా, ఇట్లా ఎంత పవర్ ఉంది. ఇప్పటికైనా ఒక వ్యక్తి ఫస్టే డైరెక్ట్గా అది పీడిఎఫ్లో చూసి డైరెక్ట్గా అవన్నీ ఇవ్వకండి. ఎందుకంటే మన బాడీలో ఇవన్నీ పోయినప్పుడే మనం ఏదైతే ఇస్తామో అవి తొందరగా 2 months 3 monthsలో క్లోజ్ అయిపోతుంది. ఆ నూనె చాపత ఈ గ్లాసులో వేసుకుంటే సరిపోతుంది. మీకు అర్థమైందా?
అయింది అయింది.
అయిందా? అయితే ఒక్కసారి గట్టిగా క్లాప్స్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? Doubt, any doubt? CMD గురించి చెప్పలేదు, సిఎండి గిట్లా వాటర్లో వేసుకుంటే ఒక ఇదొకటి చెప్పేసి అయిపోతుంది కదా.
ఒకసారి చెప్పాలి మేడం అది CMD గురించి.
అన్ని ఒకసారి.